News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలోని లింగంపల్లిలో లయన్స్ వృద్ధాశ్రమం నందు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ ఆధ్వర్యంలో నిడదవోలు నియోజకవర్గానికి తొలి జనసేన ఎమ్మెల్యేగా, మంత్రిగా కందుల దుర్గేష్ అందించిన సుపరిపాలనకు ఏడాది గడుస్తున్న శుభ సందర్భంగా జన సైనికులు ఉల్లి నాగు, హైదర్ బాషాల ఆర్థిక సహకారంతో వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఉచిత అన్నదానాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్తో పాటు Janasena vice president Abdul Shabbir, secretary Turugopu Sagar, Chappidi Bujji, Bachu Lakshmanarao, Ulli Nagu, Hyder Basha, Golla Rajasekhar, Seshu, వీర మహిళలు ధర్మాని పార్వతి, లక్ష్మి, లయన్స్ వృద్ధాశ్రమం ఆర్గనైజర్ బండి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచింది ఈ రోజు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి తమ యొక్క విలువైన ఓట్లు వేసి గెలిపించిన ప్రజానికానికి అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున తమ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మన మంత్రివర్యులు దుర్గేష్ గారు కూడా మంత్రిగా స్వీకరించి సంవత్సర కాలం గడిచింది. ఆ సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలోని మన నాగు అలాగే మన హైదర్ గారి ఆర్థిక సహాయంతో తిమ్మరాజుపాలెంలోని లింగంపల్లిలోని వేసినటువంటి ఈ చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నటువంటి మన బండి వెంకటేశ్వర గారు ఆశ్రమంలోని వీళ్ళ ఆధ్వర్యంలోని వీళ్ళ ఆర్థిక సహాయంతో ఈరోజు దుర్గేష్ గారు చేసినటువంటి ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమం ఎన్నో చేపట్టినటువంటి మంత్రి గారిని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ ఈ చారిటబుల్ ట్రస్ట్లోని వృద్ధులకు వాళ్ళకి అన్న సమారాధన చేయడం జరుగుతుంది. దుర్గేష్ గారు అలాగే మన మాజీ ఎమ్మెల్యే శేషారావు గారు ఇద్దరు కూడా నిడదవోలు అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం తమ వంతు ఏం చేయాలో అవన్నీ కూడా చేసి సంక్షేమ పదం ముందు తీసుకెళ్ళని చెప్పేసి ఇద్దరు కూడా కంకణం కట్టుకున్నారు. అలాగా మన నిడదవోల్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి ఆయన ఎన్నో నిధులు గవర్నమెంట్ నుంచి, అలాగే మన సినీ ఆటోగ్రాఫ్ కానీ, అదే రేపు రాబోయే పుష్పాలకు కానీ నిడదవోలు అభివృద్ధి సంక్షేమంలోని నియోజకవర్గంలోని ప్రతి గ్రామం ప్రతి ఊరిలోని ఆయన కంకణం కట్టుకుని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ మేము చిన్నపాటి కార్యక్రమం ఈ తలబెట్టి ఆయన్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేపడతాం. ఈరోజు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి ఆయన మన నియోజకవర్గానికి సంవత్సరం కాలం పాటు గడిచిన సందర్భంలోని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ Nidadavolu తిమ్మరాజుపాలెం గ్రామంలోని లింగంపల్లిలో తెలిసినటువంటి ఈ లయన్స్ చారిటబుల్ ట్రస్ట్ లోని వృద్ధులందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకం, వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజనం అల్పాహారం అందజేయడం జరుగుతుంది జనసేన పార్టీ ఆధ్వర్యంలో. దీనికి ఆర్థిక సహాయం అందించిన మామూలుకి అలాగే హైదరాబాద్ గారికి కూడా తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమం రేపు పొద్దున్న భవిష్యత్తులో కూడా దుర్గేష్ గారు మన నియోజకవర్గానికి అందించాలని, అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు మేమందరం కూడా కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేసుకున్నాం. Thank you, thank you sir.
Okay అండి.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, రంగా రమేష్ గారి నాయకత్వం, జై కూటమి.